సూర్యాపేట పట్టణ కేంద్రంలోని 4వ వార్డు నందు బేతెస్ద ప్రార్థనా మందిరంలో ఘనంగా గుడ్ ఫ్రైడే సందర్భంగా బేతెస్ద మినిస్ట్రీస్ ఫౌండర్ మరియు అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ క్రైస్తవ ప్రజలకు, భక్తులకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
సూర్యాపేట పట్టణ కేంద్రంలోని 4వ వార్డు నందు బెతెస్దా ప్రార్థన మందిరంలో ఘనంగా గుడ్ ఫ్రైడే సందర్భంగా బెతెస్దా మినిస్ట్రీస్ ఫౌండర్స్ మరియు అధ్యక్షులు బిషప్ దుర్గం ప్రభాకర్ క్రైస్తవ ప్రజలకు, భక్తులకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా 90% ప్రజలు ఆరాధిస్తున్న దేవుడు యేసుక్రీస్తు అని, శిలువలో ప్రేమను గురించి ప్రపంచానికి బోధించారని, గుడ్ ఫ్రైడే అనగా క్రీస్తును శిలువ వేయటం, కల్వరి కొండ వద్ద అతని మరణం యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకునే క్రైస్తవ మత విశ్వాసకులకి, ప్రపంచ మానవాళికి గొప్ప రక్షణ దినమని, ఈ పవిత్ర వారం సమయంలో పవిత్రమైన 3 రోజుల్లో భాగంగా ఈస్టర్ ఆదివారానికి ముందు వచ్చే శుక్రవారం రోజున యేసుక్రీస్తు మానవాళి పాపములు క్షమించుకొనుటకు తన్ను తాను శిలువ మరణం కొరకు తన ప్రాణంను అర్పించుకున్నాడని, తరచుగా పాసోవర్ పై యూదుల అభిప్రాయంతో సరిగ్గా సరిపోలుతుందని, దీనిని హోలీ ఫ్రైడే, బ్లాక్ ఫ్రైడే లేదా గ్రేట్ ఫ్రైడే అని కూడా పిలువబడుతుందని, క్రీస్తు సువార్తల ఆధారంగా క్రీస్తును శిలువ వేయటం శుక్రవారమే జరిగిందన్నారు. రెండు వేర్వేరు సమూహాలచే గుడ్ ఫ్రైడే యొక్క సంవత్సరం క్రీస్తు శకం 33గా అంచనా వేయబడింది. వాస్తవానికి బైబికల్ జూలియన్ క్యాలెండర్ల మధ్య ఉన్న వ్యత్యాసాలు చంద్రవంక ద్వారా ఐజాక్ న్యూటన్ అనే ఖగోళ శాస్త్రవేత్తచే క్రీస్తు శకం 34గా చెప్పబడిందని. మూడవ విభాగం ఏంటంటే సిలువ వేసినప్పుడు చంద్రుని కాంతి తగ్గిపోయి చీకటి అవ్వటం అదే తేదీన అనగా శుక్రవారం ఏప్రిల్ 3 సారాంశం 33న గ్రహణం ఏర్పడటం. ఈ ఆధారంగా చెప్పబడిన ఒక పూర్తి వైవిధ్యమైన ఖగోళ పరమైన విధానం సప్తమానవాళి చేసిన పాపాల కోసం ఆయన శిలువపై ప్రాణాలు అర్పించారని సైంటిఫిక్గా బైబిల్గా రుజువు చేయబడిందని, తిరిగి మూడో రోజు సమాధి నుంచి యేసుక్రీస్తు లేచాడని, ఆయన పొరుగువారిని ప్రేమించాలని, వారి తప్పులను క్షమించాలంటూ తాను భూమిపై జీవించిన రోజుల్లో బోధనలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఎడవెల్లి యేసుపాదం, ఆదిముల్లా బాబు, మామిడి కిరణ్, పేతూరు జానయ్య, సురేష్, వెంకన్న, అంచి, పాల్వాయి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
కుటుంబాన్ని, నీ తల్లిదండ్రులను సన్మానించాలి, వాళ్ళని గౌరవించాలి.
కనీసం నెలకు ఒక్కసారైనా ఇంత మటనో ఇంత చికెనో కొనుక్కొని పోయి వండి పెట్టి నీ చేతో ఓ ముద్ద తినిపించిరా. దేవుడు అదే కోరుకున్నాడు. నీ కుటుంబాన్ని గౌరవించు. బాగలేనప్పుడు నాకు తెలుసుంటా నీ పెద్ద హాస్పిటల్ తీసుకోబోదును, నాకు తెలుసుంటా అక్కడ తీసుకోబోదును, అట్లా కాదు. ఇప్పుడు ఎట్టుందో తల్లి గురించి ఒక మాట అడిగినవా? నీ తండ్రి గురించి ఒక మాట అడిగినవా? నీ బంధుత్వం గురించి ఎలా ఉన్నారో అడిగినవా? వాళ్ళు ఇట్లా అట్లా అని చెప్తున్నా. యేసు ప్రభు అంటున్నాడు, చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. అమ్మ చుట్టాలు అవుతుంది, అయ్య చుట్టాలు అవుతుంది చూడొద్దు. నీ తల్లిదండ్రులు ఎలా చూస్తున్నావో అవతల వ్యక్తి తల్లిదండ్రులు అలాగే చూడాలి. అవతల వ్యక్తి తల్లిదండ్రులు ఎలా చూస్తుందో ఆమె తల్లిదండ్రులు అలా చూడాలి. భార్య భర్తలు ఇద్దరు సమానంగా చూడాలా. అమ్మాయి తరపు వచ్చిన తల్లిదండ్రులను అలాగే ప్రేమించాలి, అబ్బాయి తరపు వచ్చిన తల్లిదండ్రులను అలా. అందుకనే కుటుంబం, అందుకనే యేసు ప్రభు చనిపోయిన తర్వాత యోహానుకు తన తల్లి బాధ్యతలు అప్పచెప్పాడు. ఏ తల్లిదండ్రులు అయితే నువ్వు గౌరవిస్తున్నావో వాళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారు, వాళ్ళు ఆయుష్లో నిలిచబడతారు, వాళ్ళు దీవించబడతారు, వాళ్ళు వర్ధిల్లుతారు. గుర్తుపెట్టుకో, నువ్వు తల్లిదండ్రులను సన్మానిస్తలేవు అంటే నీ కుటుంబం పతన స్థితిలో ఉంటుంది. ఎవరో చేయాల్సింది కాదు, యేసు ప్రభు చెప్పిన మాటలు. అందుకనే చనిపోయే వ్యక్తి చెప్పే మాటలకు చాలా విలువ ఉంటుంది. ఒకటి క్షమించాలా, అక్కే తప్పు చేసింది, అన్నే తప్పు చేసిండు, అది ముసుగులో పంచేది అది బాగా సినిమా. అలా ఏ పంచేది వాడు సచ్చినా కలవలేదు. అలాగనే మనకు కూడా ఇంట్లో బట్టలు పంచేదో, నేను ఆ ఇంటికి వచ్చి నన్ను గౌరవించలేను, చిన్న చిన్నవి పెట్టుకొని కుటుంబాలు ఎడవాస్తుంటాయి. కానీ ప్రియమైన దేవుని బిడ్డ యేసు ప్రభు చెప్పిండు, కుటుంబం చాలా విలువైనది. చివరి మాటలు ఆయన మూడో మాట ఇది, తల్లిదండ్రులను ప్రేమించు, సన్మానించు, ఘనపరచు. మన యూట్యూబ్లో చూస్తుంటే ఒక అనాథాశ్రమం పోతే వాళ్ళ తండ్రి కనపడుతుంది, ఏడుస్తున్నారు. ఒక అమ్మాయి 10th class అమ్మాయి ఎక్స్కర్షన్ తీసుకోపోతే వాళ్ళ నానమ్మ చూసి ఏడుస్తుంది. అనాథ ఆశ్రమం ఉంటే.